కాని వాటిని నమ్మలేని వాటిని సాధ్యము కాని వాటిని నమ్మలేని వాటిని నీవే చేయ నా జివితములు ఏదైనా సయియా యేదయనా నా జివితములు ఏ యోగ్యత యోగ్యతా లే నిదానను యే మంచి లే నిదానను ఉదయించి నీ కృప నా హృదిలో సయ్యా యోగ్యత లేని దానను ఏ మంచి లేని లేనిదానను నీ కృప నా హృదిలో సయ్యా ఆశించిన వారికి అడిగిన వారికి ചേക്കിന് നിജദേവുടാ ജരേയുടാ നജീവിതമ്യമുനി വേ അർപ്പിന് സർവമുനികീവിതമ്യമുനി വേ അർി നുസുനിക నా జీవం నా సర్వం సర్వేస్యా నీవేయ గలవయ్యా జీవితములోయ్యాైనా ని వేచేయలవయ్యా నా జీవితములు ఏసయ్యా దాచబడిన సంకల్పం బయలుపరచగలవయ్యా శత్రువుకు చిక్కనీయక నడిపించగలవయ్యా దాచబడిన సంకల్పం బయలుపరచగలవయ్యా శత్రువుకు సిక్కనీయక నడిపించగలవయ్యా వాడబాలనీయకాడిపోయక వాడబారనీయకా ఓడిపోనియక విజయ పదములో నడిపించే విజయశీలుడా క్షే మాదరమునియవంతయుని క్షేమాదరమునియవంతయునివే నా క్షేమం నాయనా నియలవయా నా జీవితములు ఏసయ్యా ఏదైనా నీ నా జీవితములో ఏసయ్యా సాధ్యము కాని వాటిని నమ్మలేని వాటిని సాధ్యము కా ీ వాటి నమ్మలేని వాటిని వేచయలవ్యా నాయ ఏదైనా నీవే చేయగలవయ్యా నా జీవితములోసిన నీ వేచ గలవయ్యా నా జీవితములు ఏసయ్యా ఆత్మీయ యాత్రలో నా గురి సీయోని నడిపించగలవయ్యా నాతో నీ ఉండి ఆత్మీయ యాత్రలో నా నాగురి నడిపించగలవయ్యా నాతో నీ ఉండి విందులో ఆనంద గాయకమై గొర్రెపిల్లవిందులో ఆనంద గాయకమై ఆనందించేదా సంతోషించేదా నా అద్విత చేతును ప్రభువానికే స్తుగణత మహిమయూనికే చేభువానికే మహిమయును నీకే సయ్యా ఏదైనా నీవే వేచేయవయ్యా నా జీవితం జీవితములు ఏ సాధ్యము కాని వాటిని నమ్మలేని వాటిని సాధ్యము కాని వాటిని నమ్మలేని వాటిని నీవే చేయగలవయ్యా నా ఏసయ్యా గలవైయాయే సైయా యే దైనా నా నాజీ